Hello everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. వాటి వర్క్ వచ్చేసి మనకి రజనీ గారు ఇచ్చారు. ఆవిడ కౌకూర్ నుంచి వచ్చారనమాట. అంతకు ముందు కూడా మన దగ్గర వేయించుకున్నారు. యాక్చువల్లీ తను సౌత్ ఇండియన్ కాదు, నార్త్ ఇండియన్, బట్ అప్పుడప్పుడు ఇలా వర్క్స్ వేయించుకుంటూ ఉంటారు. సో తెలిసిందే కదా, మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ ఎవరినైనా ఆకట్టుకుంటే ఎవరైనా వేసుకోవచ్చు శారీస్కి. అందులో వాళ్ళైతే అన్నీ వర్క్వే వేస్తారు. సో ఆవిడ శారీ వచ్చేసి ఇదండి, వంకాయ రంగు కలరు, పర్పుల్. సో దానికైతే ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది with gold zari. Pure copper కాదు కానీ ఇది ఒక టైపు గోల్డ్ అండి. సో శారీ అంతా అయితే ఇలానే ఉంటుంది, ఇలా ఆకుల షేప్లో డ్రాప్. సో దీనికైతే నేను ఆవిడకి లీఫ్ డిజైన్ సజెస్ట్ చేశాను, సింపుల్గా కావాలన్నారు. ఇది ఆల్రెడీ మన ఛానల్లో వేసి ఉన్నాను నేను, మెహందీ గ్రీన్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ మీద. సో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు వేసే డిజైన్స్. సో ఇదండి శారీ కలర్ వచ్చేసి ఇలా లీఫ్కి పెట్టేశాను, ఆ కాడలంతా గోల్డ్ ఇచ్చేసాను. ఆల్ ఓవర్ అయితే ఇలా బుట్టి వచ్చేసిందండి. సింపుల్గా ఉంటుంది డిజైను. ఇందులో హ్యాండ్ వేరియేషన్ చాలా ఉందండి. మీరు కావాలంటే హ్యాండ్కి ఇట్లానే బార్డర్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా లతల్లాగా వస్తాయి చేతి మీద, ఫుల్ హ్యాండ్ లేక ఇలా హాఫ్ వేసుకొని బుటీ వేసుకోవచ్చు. సో బ్యాక్ చూసారు కదా, బ్యాక్ లాగానే ఇలా ఫ్రంట్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా వచ్చేస్తాయి. ఈ ప్యాటర్న్లో హాఫ్ హ్యాండ్ వేసుకోవచ్చు మీరు, ఇది ఇలా ఫుల్ కూడా వేసుకోవచ్చు. హాఫ్ ఇలా వేసుకొని కొంతమంది ఫుల్గా నిండుగా ఉండాలి అంటే కనుక పైన ఇక్కడ బుటీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఆవిడది hand nine and half inches. So నేనైతే ఇలా వేసాను. సో అప్పుడప్పుడు ఇలా సింపుల్గా వేసుకున్న లుక్ బాగుంటుందండి. సో ఇదైతే ఇలా వచ్చేస్తుంది మీకు. సో ఇదైతే మీకు ఇలా వస్తుందన్నమాట హ్యాండ్కి. సో టూ హ్యాండ్స్ ఇలానే వచ్చినాయి. మీ డిజైన్ కనుక నచ్చితే, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వేరే బ్లౌజ్ వేస్తున్నానండి శోభా గారిది. సో అది అయిపోగానే అది కూడా చూపించేస్తాను. శోభా గారి శారీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇది వచ్చేసి ఆవిడ శారీ అనమాట. సో ఇది పర్పుల్ కాదు, పింక్ కాదు, కొంచెం వీడియోలో అయితే షేడ్ వేరేగా ఉంది లైట్గా. సో ఇదైతే మొత్తం ఇలా కాపర్ జరీతోటి వచ్చేస్తుంది. కాపర్ ఉంది దీంట్లో, సిల్వర్ కూడా ఉందండి. బొమ్మలు ఇదనమాట. మొత్తం శారీ అయితే డిఫరెంట్గా ఉంది, ఎప్పుడు ఫ్లవర్స్ లీవ్స్ లాగా కాకుండా. సో ఇది ఇట్లా ఉంటుందండి. బర్డ్స్ కూడా వచ్చినాయి దీని మీద. కాకపోతే ఆవిడ బర్డ్స్ డిజైన్ ఏం వద్దని చెప్పారు. సింపుల్గా చూస్ చేశాను నేను. బర్డ్స్కి రెక్కలు ఎలా ఉంటాయో అట్లా రెక్క టైపులో వచ్చేటట్టు, ఒక ఫ్లవర్ వచ్చేటట్టు డిజైన్ చేసుకున్నాను. సో ఇదండి. దీనికి కాంట్రాస్ట్గా శారీకి అయితే బ్లౌజ్ ఇచ్చారు, కానీ ఆ బ్లౌజ్ వద్దనుకున్నారు ఆవిడ. సేమ్ ప్యాటర్న్లో ఉంటుందండి రన్నింగ్ బ్లౌజు. సో దాని మీద అదైతే వద్దనుకొని కాంట్రాస్ట్ ఇలా తీసుకున్నారు. సో దీని మీద అయితే మనము ఈ డిజైన్ తీసుకున్నామండి. సో ఇదైతే థ్రెడ్ అయితే దీనికి కంప్లీట్గా మ్యాచింగ్ దొరకలేదు. సో కొంచెం డార్క్ అయితే అయింది. నేను ఆవిడకి చూపించాను. సో చూసుకొని నన్నే వేసేయమని చెప్పారు. డిజైన్ కూడా నన్నే సెలెక్ట్ చేసుకోమన్నారు. సో ఇదండి design. Only back neck, front neck, ఇంకా హ్యాండ్స్కి బార్డర్ మాత్రమే వేసానండి. ఇది బుటీస్ వద్దని చెప్పారు, సింపుల్గా ఇలానే ఉంచమన్నారు. సో ఫ్లవర్కి అయితే ఇలా పింక్ పెట్టి మిగిలిందంతా గోల్డ్ పెట్టాను. ఇందులో యాక్చువల్లీ త్రీ కలర్స్ కూడా వస్తాయి. మీకు ఈ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్లవర్ దగ్గర, మీరు అక్కడ కావాలంటే వేరే కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆవిడ శారీలో సిల్వర్ ఉంది కానీ ఆవిడ వద్దన్నారు. సో ఇది మొత్తం అంతా నేను గోల్డే పెట్టేశాను. సో ఫ్రంట్ ఏమో మీకు ఇలా వచ్చేస్తుందండి. హ్యాండ్స్కి కూడా nine and half inches hand అయితే ఓన్లీ బార్డరే పెట్టమన్నారు. సో బార్డర్ పెట్టానండి. సో ఎవరికైనా ఫుల్ బార్డర్స్ ఉంటే కనుక శారీకి వాళ్ళు ఇలా బార్డర్స్ చేసుకొని కూడా అటాచ్ చేసుకోవచ్చండి. లుక్ బాగుంటుంది. మీరు వర్క్ చేసుకోలేదనే ఇది రాకుండా హ్యాండ్స్కి కూడా మీరు ఇలా బార్డర్ వేసేసుకోవచ్చు. సో నిన్న వీడియోలో అయితే నేను అలానే చేశాను, చూపించాను కదా మీకు. బార్డర్కి పైన కొంచెం గ్యాప్ ఇచ్చి వేసేసాను. సో అదండి. సో ఇవి ఇవాళ డిజైన్స్. శోభ గారు thank you, Rajani గారు thank you. So ఇట్లాంటి సింపుల్ డిజైన్స్ మీకు కూడా కావాలంటే కనుక మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. షాపుకి డైరెక్ట్ కూడా విజిట్ అవ్వచ్చు. కాకపోతే వెదర్ బాగాలేదు కాబట్టి చూసుకోండి, ఫోన్ చేసి రండి. వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.